భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు బీజేపీ జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు శుక్రవారం మహాత్మా జ్యోతిబా పూలే సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలకు సందర్శించి గురువారం జరిగిన ఘటన గూర్చి వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాలలో సరైనటువంటి వసతులు లేవని, మెనూ సరిగా లేనందునే ఫుడ్ పాయిజన్ జరిగిందని ఎంపీ అరవింద్ దృష్టికి తీసుకువచ్చి పాఠశాలకు కావాల్సిన వసతులు తాము సమకూర్చే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా అన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
డాక్టర్స్ మందిని అందరినీ పంపించేసి సార్ మొత్తం అందరినీ చెక్ చేయాలంటే చెకింగ్ జరిగింది సార్. అంతేగాని లోపల కూడా ఎవరు తీసలేరు. ఇది జరిగింది. నిన్నటి నుంచి కంటిన్యూ పర్సూ చేస్తున్నాము ఇష్యూ, మీకు కూడా తెలుసు అందరికీ. సో ఇప్పుడు మీరు లోపలికి పోవడానికి అయితే మీకు పర్మిషన్ లేదు, కానీ వీడియోలు లేకుండా ఫోన్లు లేకుండా మీరు వచ్చి చూస్తా అంటే ఒక ముగ్గురు కానీ నలుగురు కానీ రండి. మేము స్పెషల్ రిక్వెస్ట్ చేసినాం. ఆయన జాయింట్ సెక్రటరీ ఎవరో హైదరాబాద్ నుంచి వచ్చిండు, ఈ స్కూల్కి సంబంధించి. ఆయన వద్దని అన్నాడు. వద్ద.
నేడు రాష్ట్ర బీజేపీ పార్టీ ఆదేశాల మేరకు ఏదైతే లక్ష్మీపూర్లో పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయిందో దానిపై ఈరోజు బీజేపీ పార్టీ, అదేవిధంగా ఓబీసీ జిల్లా అధ్యక్షులు, మేము కూడా అందరం కలిసి ఈ యొక్క పాఠశాలను సందర్శించడం జరిగింది. దానిలో భాగంగా పాఠశాలలో వసతుల గురించి వారిని తెలుసుకోవడం జరిగింది. మరి చాలా విచారకరం, లోపల విద్యార్థులకు ఏదైతే బెంచులు కూడా కూకుంటానికి లేవు, మరి దాంట్లోనే కూర్చుంటున్నారు, దాంట్లోనే పడుకుంటున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఇక్కడ ఏదైతే వాళ్ళకు సరైన సౌకర్యాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మరి విద్యార్థులకు మంచి ప్రభుత్వ వైద్యం అందించి వెంటనే వాళ్ళని కోలుకునే విధంగా చూడాలా. దీనికి మాకు సంబంధించిన ఎంపీ గారు కూడా పూర్తి సహాయ సహకారాలు చేసడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరోసారి ఇలాంటి ఫుడ్ పాయిజన్ జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, అధికారులకు ఉన్నదని తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికే పెద్దాపూర్లో కూడా చూస్తున్నాం, 4-5 సార్లు ఫుడ్ పాయిజన్, అదేవిధంగా పాములు కరవడం, ఇంత జరిగినా మరి ప్రభుత్వం స్పందిస్తలేదు. కాబట్టి వెంటనే ఇలాంటి విద్యార్థులు దేశ భవిష్యత్తుకు ఉన్న విద్యార్థులు, అలాంటి విద్యార్థులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. వెంటనే ప్రభుత్వం కూడా సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ జై భారత్ మాతాకి జై.
ఏదైతే ఈ హాస్టల్ ఉందో, ఈ హాస్టల్ మా స్టేట్ పార్టీ ఆదేశాల మేరకు ఈ హాస్టల్ సందర్శించడానికి వచ్చినాము. మేము లోపలికి పోయిన తర్వాత నిజంగా మేము ఆశ్చర్యపోయినాం.
ఎంత ఆశ్చర్యపోయినామంటే మహిళల హాస్టల్ ఇది. మహిళా స్టూడెంట్స్ హాస్టల్లో కనీసం బెంచీలు, కూర్చోవడానికి బెంచీలు లేవు, సరి అయిన వసతులు లేవు, సరి అయిన మెనూ లేదు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ వీళ్ళకు మెనూ చెప్తున్నది, అది మెనూ కరెక్ట్ లేదు. మెనూ కరెక్ట్ లేని సందర్భంగానే ఈ యొక్క ఫుడ్ పాయిజన్ జరిగిందని చెప్పి నేను చెప్తున్నా. ఇది కరెక్ట్. ఇవాళ ఆ రోజు చికెన్, ఎగ్ చికెన్ ఏదో ఉందని అంటున్నారు అక్కడ ప్రిన్సిపాల్ మేడం. మరి అది ఆ చికెను కానీ ఎగ్స్ కానీ క్వాలిటీ లేదు కావచ్చు, లేకనే ఈ ఫుడ్ పాయిజన్ జరిగింది. మేము కూడా మా యొక్క గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారి నాయకత్వంలో ఈ యొక్క హాస్టల్కు ఏదైనా సదుపాయం కానీ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే మాకు చెప్పమన్నాం. మేము వారి యొక్క దృష్టికి తీసుకుపోయి అవి ఇక్కడ మేము శాంక్షన్ ఇచ్చేటట్టు మేము మా యొక్క పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారితో మాట్లాడి ఫిల్మ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇట్లాంటి సంఘటన పునరావృతం కాకుండా చూడాలని వారిని మేము వారికి చెప్పినాము. కాబట్టి ఈ యొక్క లోపలికి పోయిన తర్వాత నిజంగా మేము ఇట్లా ఇంత ఘోరంగా ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. హాస్పిటల్లో ఉన్నారని చెప్పి హాస్పిటల్లో కూడా ఎంక్వైరీ చేసినాం, హాస్పిటల్ లేరు పిల్లలు కూడా. దయచేసి వాళ్ళకి మేము మరీ మరీ చెప్పినాము, ఇట్లాంటిది మరోసారి జరగకుండా పునరావృతం కాకుండా చూడాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మన వీడియో మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులందరికీ ధన్యవాదాలు చెప్తూ భారత్ మాతాకి.